Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం ఈ విధంగా ఉన్నది. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియచేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను వ్రాయుచున్నాము. సో కుటుంబము వారి యొక్క సంతోషము సంపూర్ణంగా ఉండాలి. కుటుంబం అంతయు కూడా సంతోషంగా ఉండాలి. కుటుంబం అంతయు కూడా ఆ యొక్క సంతోషం పరిపూర్ణం అవ్వాలి. సో ఇది జరగాలి అంటే మన జీవితాల్లో మనం చేయవలసిన పని ఏంటి? ఇక్కడ వీరేం చేస్తున్నారని చెప్తున్నారు? మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఫస్ట్ ఇక్కడ వ్రాస్తున్న దేవుని బిడ్డకును విశ్వాసులు వారిద్దరి మధ్య మంచి సహవాసం ఉండాలని కోరుతూ ఉన్నారు. రెండోదిగా మన సహవాసం అయితే తండ్రితో కూడాను, మన యొక్క సహవాసం తండ్రితో ఉండాలి. తండ్రితో మనం సహవాసం చేస్తూ ఉండాలి. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను మనం సహవాసం చేయగలం. తండ్రితో మనం సహవాసం చేస్తూ ఉన్నప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుతో కూడా మనం సహవాసాన్ని కలిగి ఉండగలం. ఎప్పుడైతే తండ్రి కుమారుని యొక్క సహవాసాలు తండ్రితో ఉంటూ ఉంటాయో ఆటోమేటిక్గా ఆ కుటుంబము ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఆ కుటుంబము ఎప్పుడు సంతోషంతో తన యొక్క సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఆ యొక్క సర్వశక్తుడైన దేవునితో సహవాసము, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుతో సహవాసము మన యొక్క మన యొక్క కుటుంబము సంతోషముగా ఉండడానికి అది ఎంతో సహాయపడుతూ ఉంది. దేవునితో సహవాసం, తండ్రి అంటే ఇంటి యజమానుడు దేవునితో సహవాసం, మరి ఇంటి యజమానురాలు దేవునితో సహవాసం, బిడలు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు వా ఆ కుటుంబం యొక్క సంతోషము ఎంతో పరిపూర్ణంగా ఉంటూ ఉంది. అది నిత్యము ఉంటూ ఉంది. సో దేవుని బిడ్డలమైన మనము మన కుటుంబాలలో యజమానుడు దేవునితో సహవాసం, యజమానురాలు దేవునితో సహవాసం, బిడ్డలు దేవునితో సహవాసం కలిగి ఉండడం అది మనకి ఆశీర్వాదకరం. అది మనకి సంతోషాన్ని, సంతృప్తిని మనకిస్తూ ఉంది. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల, మన కుటుంబాలన్నిటిలో కూడా ఇటువంటి దేవునితో సహవాసం, కుటుంబముగా కుటుంబం అంతయు కలిసి దేవునితో సహవాసము చేయుట అదే మన కుటుంబం యొక్క సంతోషానికి, అలాగే మన కుటుంబం అంతా కూడా పరిపూర్ణతలో ఉండడానికి ఎంతగానో సహాయపడుతూ ఉంది. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాలలో దేవునితో సహవాసం చేసి కుటుంబం అంతయు కూడా సంపూర్ణ సంతోషము కలిగి ఉండునట్లుగా ఆయన కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. కుటుంబము సంతోషముతో ఉండాలి, వారి యొక్క సంతోషం పరిపూర్ణంగా ఉండాలి ప్రభువా తండ్రి. ఆ విధంగా మేము కుటుంబం అంతా కూడా సంతోషంగా పరిపూర్ణమైన సంతోషాన్ని మేము అనుభవించినట్లుగా అయ్యా మీతో ఎలా సహవాసం చేయాలో మాకు నేర్పించమని కోరుతూ ఉన్నాను నాయన. ఇంటి యజమానులు మీతో సహవాసం చేయాలి, అలాగే ఇంటి యజమానురాలు మీతో సహవాసం చేయాలి నాయన, బిడ్డలు మీతో సహవాసం చేయాలి. అటు గొప్ప ఆధిక్యత కుటుంబము పొందుకున్నట్లు నీ కృపతో నింపినందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబమును సంపూర్ణమైన సంతోషము అనుభవించినట్లు ఆశీర్వదించునుగాక. ఇది ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.